Hi friends, welcome back to my channel. నేను మీ రాధా. రోజులాగే ఈరోజు కూడా ఒక మంచి వీడియోతో నేను మీ ముందుకు వచ్చానండి. ఈరోజైతే మంచి వీడియోని నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. మీరు వీడియోని అసలు స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు వాచ్ చేయండి. ఎందుకంటే ఈ వీడియో అయితే మన ఛానల్లో చాలా వైరల్ అయిందండి. అలాగే ఇప్పుడు కూడా ఇంకా వైరల్ అవుతున్న వీడియో, చాలామందికి బెస్ట్ రిజల్ట్ కూడా వచ్చిన వీడియో అండి. నేను ఇక్కడ మీకు స్క్రీన్ పైన కూడా ఇస్తాను. చాలామంది అయితే ఇది యూజ్ చేసిన తర్వాత వాళ్ళ రిజల్ట్ అయితే నాతో షేర్ చేసుకున్నారు. మీరు కూడా తప్పకుండా యూజ్ చేయండి. మీకోసం మళ్ళీ కూడా నేను ఈ వీడియోని అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఇది చాలా పవర్ఫుల్ రెమెడీ అండి. ఎలాంటి ఆయిల్స్తో అలాగే ఎలాంటి ప్యాక్స్తో పని లేకుండా ఈ జెల్ మాత్రం మీరు వారంలో ఒకసారి యూజ్ చేసి చూడండి, మీకు మంచి రిజల్ట్ అయితే చూస్తారు. చాలామంది అయితే అడుగుతున్నారు కదా, మాకు hair remedies అయితే షేర్ చేయండి, మాకు హెయిర్ ఫాల్ ఎక్కువగా ఉంది అని. వాళ్ళందరికైతే ఈ రెమెడీ చాలా వరకు యూజ్ అవుతుందండి. మీరు తప్పకుండా యూజ్ చేయండి. ఇంకేమేమి కావాలనేది ఇప్పుడు నేను వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ పవర్ఫుల్ రెమెడీని ప్రిపేర్ చేసుకోవడం కోసం మెయిన్గా మనకి ఇక్కడ కావాల్సింది ఏంటంటే మందారం ఆకులండి. ఎర్ర మందారం చెట్టు అయితే మీ ఇంట్లో ఉంటే ఉన్నట్టయితే దాంతో ప్రిపేర్ చేసుకోండి. ఈ ఎర్ర మందారం ఆకులు అయితే చాలా పవర్ఫుల్గా వర్క్ అవుతాయి. మనకి హెయిర్ ఫాల్ని కంట్రోల్ చేస్తుంది. అలాగే hair growth కూడా ఎక్కువగా ఉంటుంది. దీంట్లో విటమిన్ సి అనేది ఎక్కువగా ఉంటుందండి. అందువల్ల మన జుట్టు కుదుళ్ళు అనేవి గట్టిపడి హెయిర్ ఫాల్ అనేది కంట్రోల్ అవుతుంది. అలాగే ఈ దీంట్లో ఏంటంటే ఈ మందార ఆకుల్లో తేమ లక్షణాలు ఎక్కువగా ఉండడం వల్ల మన జుట్టు అనేది చక్కగా షైనింగ్గా తయారవుతుంది. అంటే నిగనిగలాడేలాగా చేస్తుంది. అలాగే నల్లగా కూడా ఉంటుందండి. ఎక్కువగా తొందరగా తెల్లబడకుండా చేస్తుంది ఈ మందార ఆకులు అనేవి. అలాగే వీటిలో ఉండే విటమిన్స్ అలాగే మినరల్స్ అనేవి జుట్టును ఒత్తుగా సిల్కీగా సాఫ్ట్గా పెరిగేలాగా చేస్తుందండి. అందుకనే నేనైతే ఈ ఎర్ర మందారం ఆకులతో ఈ రెమెడీని అయితే ఈరోజు మీకు ప్రిపేర్ చేసి చూపిస్తున్నాను. వీటిని ఫస్ట్ ఏంటంటే మామూలు వాటర్లో వేసేసి క్లీన్గా వాష్ చేయండి. ఎందుకంటే దానిపైన డస్ట్ అయితే ఉంటుంది కాబట్టి క్లీన్గా వాష్ చేసి ఇవి మిక్సీ జార్లో వేసుకోండి. మీ హెయిర్ లెంత్ని బట్టి ఇది ప్రిపేర్ చేసుకోండి. మిక్సీ జార్లో వేసుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఇలాగ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోండి. గ్రైండ్ చేసేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని దీంట్లో ఒక వన్ గ్లాస్ వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలండి. ఈ వన్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత దీన్ని స్టవ్ పైన పెట్టేసి నార్మల్గా గోరువెచ్చగా అయ్యేంత వరకు మాత్రమే దీన్ని బాయిల్ చేసుకోవాలండి. మరీ ఎక్కువగా హీట్ అయితే చేసుకోకూడదు. గోరువెచ్చగా అయ్యేంత వరకు చేసుకొని తర్వాత పక్కన పెట్టేసి దీంట్లో మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ మందార ఆకుల పేస్ట్ ఉంది కదండి, దీన్ని దీంట్లో యాడ్ చేసుకోవాలి. నేనైతే ఒక బౌల్లో వేసుకున్నాను మీకు చూపించడం కోసం. ఈ పేస్ట్ నేను దీంట్లో యాడ్ చేసుకుంటున్నాను. ఇది మొత్తంగా దీంట్లో వేసేసుకోండి. వేసేసుకొని మొత్తం కూడా ఒకసారి మిక్స్ చేసేసుకోండి. మనకి దీంట్లో ఉండి జెల్ అనేది రిలీజ్ అవ్వాలండి. అంటే వాటర్లో వేసాం కదా, దీంట్లో ఉండి జెల్ అనేది రిలీజ్ అవ్వాలి. అప్పుడు మనం వేసిన వెంటనే జెల్ అనేది రాదండి. మీకు ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, మనం అది వేయగానే వాటర్ అనేది అబ్జర్వ్ చేసుకోవట్లేదు చూడండి, ఇలాగే పైకి తేలుతుంది. మనం ఒక టెన్ ఆర్ ఫిఫ్టీన్ మినిట్స్ దీన్ని మూత పెట్టేసి వదిలేసినట్టయితే జెల్ అయితే రిలీజ్ అయిపోతుంది. అంటే వాటర్ మొత్తం కూడా ఇది మొత్తం అబ్జర్వ్ చేసేసుకొని మనకి దీంట్లో జెల్ అయితే రిలీజ్ అవుతుంది. ఇప్పుడైతే నేను ఒక పదిహేను నిమిషాలు అంటే ఫిఫ్టీన్ మినిట్స్ అయితే ఇలా మూత పెట్టేసి వదిలేస్తున్నాను. తర్వాత ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత నేను మళ్ళీ మీకు మూత తీసి చూపిస్తున్నానండి. ఇప్పుడు ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను చూడండి, ఇలాగా పదిహేను నిమిషాల తర్వాత మూత తీసి చూసినట్టయితే మనకి దీంట్లో అయితే జెల్ అయితే అయితే రిలీజ్ అయిపోతుంది. అంటే మనం ప్రిపేర్ చేసుకునే జెల్ అయితే ఇక్కడ రిలీజ్ అయిపోతుంది. ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి, ఫస్ట్ చూపించినప్పుడు వాటర్ మాత్రమే మనకి పైనకి తేలాయి. ఇప్పుడు ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మనకి వాటర్ అనేవి అసలు రావట్లేదు, అంటే జెల్ అనేది రిలీజ్ అయిపోయింది. ఇప్పుడు మనం దీన్ని స్టెయిన్ చేసేసుకోవడమే అండి. ఇంకా ఇది రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు మనం ఒక స్టెయినర్లో వేసేసుకొని దీన్ని స్టెయిన్ చేసేసుకుందాం. అంటే దీంట్లో ఉండి జెల్ అనేది మనం సపరేట్ చేసుకోవాలండి. కొంచెం కష్టంగా ఉంటుందండి ఈ మందార ఆకుల నుండి జెల్ అనేది మనం సపరేట్ చేయడానికి, ఎందుకంటే ఇది మీకు తెలుసు కదా చాలా జిగురు ఎక్కువగా ఉంటుంది మందార ఆకుల్లో. కాబట్టి మీరు ఇలాంటి స్టెయినర్ అయితే యూజ్ చేస్తే మీకు ఈ జెల్ అనేది సపరేట్ చేసుకోవడం అనేది ఈజీ అయిపోతుంది. ఇలాంటి స్టెయినర్లో వేసుకొని మనం జెల్ అనేది సపరేట్ చేసుకోవాలి. ఇలాగ మనం ఏంటంటే ఈ జెల్ అనేది తీసుకొని ఇలాగ మనం వారంలో ఒకసారి అయితే ఇది హెయిర్కి అప్లై చేసుకుంటే మంచి రిజల్ట్ అయితే మీరు చూస్తారండి. మళ్ళీ చాలామంది కామెంట్స్లో అడుగుతారు, ఇలాగ సపరేట్ చేసుకోవడం ఎందుకు, ఇలాగ మనం ప్యాక్ అయితే అప్లై చేసేసుకోవచ్చు కదా హెయిర్కి, ఇంత ప్రాసెస్ ఎందుకు అని అయితే మీకు ఒక డౌట్ ఉంటుంది. కానీ అలా చేసుకుంటే ఏంటంటే మనకి హెయిర్లో చిక్కు పడిపోతుందండి, మీకు తెలుసు కదా. ఇక్కడ నేను జెల్ అనేది సపరేట్ చేశాను చూడండి, ఇలా అయితే వస్తుంది మనకి. సపరేట్గా బౌల్లోకి వేసేసుకున్నాను. ఇదైతే నేను ఇలాగ బౌల్లో వేసి మీకు చూపిస్తున్నాను. ఇలాగ చేసుకోవడం ఎందుకు అంటే మనకి హెయిర్ వాష్ చేసుకునేటప్పుడు ఈజీగా రిమూవ్ అయిపోతుందండి. మీరు అలాగా ఇలాగ ఏంటంటే సపరేట్ చేయకుండా మీరు జెల్ అనేది ఇలాగ సపరేట్ చేయకుండా కూడా మీరు అలాగ ప్యాక్ లాగా కూడా మీరు హెయిర్కి అప్లై చేసుకోవచ్చు, సేమ్ రిజల్టే ఉంటుంది. బట్ ఏంటంటే అది మనకి జుట్టులో ఇరుక్కొని చాలా ఇబ్బందిగా ఉంటుందని నేను ఇక్కడ ఇలా చెప్తున్నాను. నెక్స్ట్ నేను ఇక్కడ చూపించేది ఏంటంటే విటమిన్ ఈ క్యాప్సిల్స్ అండి. ఈ విటమిన్ ఈ క్యాప్సిల్స్ అయితే నేను ఈ రెమెడీలో యూజ్ చేస్తున్నాను. ఒకవేళ మాకు విటమిన్ ఈ క్యాప్సిల్స్ పడవు, లేదంటే మా దగ్గర లేదు అనుకునే వాళ్ళైతే ఆ ప్లేస్లో ఆల్మండ్ ఆయిల్ని కూడా మీరు యూజ్ చేయొచ్చండి. ఏది యూజ్ చేసినా కూడా మీకు మంచి రిజల్టే ఉంటుందండి. ఏంటంటే ఆల్మండ్ ఆయిల్ కూడా మన హెయిర్ని చక్కగా సిల్కీగా సాఫ్ట్గా మార్చడానికి చాలా వరకు హెల్ప్ చేస్తుంది. అలాగే విటమిన్ ఈ ఆయిల్ కూడా మన జుట్టు పెరుగుదలని ఎక్కువగా చేస్తుంది. అంటే ఎక్కువగా హెయిర్ ఫాల్ని కంట్రోల్ చేసి అలాగే జుట్టు సిల్కీగా షైనీగా సాఫ్ట్గా మారడానికి ఈ విటమిన్ ఈ క్యాప్సిల్స్ అయితే చాలా హెల్ప్ చేస్తాయండి. అందుకనే నేను విటమిన్ ఈ క్యాప్సిల్స్ అయితే ఒక టూ విటమిన్ ఈ క్యాప్సిల్స్ అయితే నేను దీంట్లో యూజ్ చేస్తున్నాను. మీ హెయిర్ లెంత్ని బట్టి మీరైతే టూ are three అయితే వేసుకోవచ్చు. అంటే మీ హెయిర్ అయితే ఇంకెక్కువగా ఉంటే, పొడవుగా ఉన్నట్టయితే త్రీ క్యాప్సిల్స్ అయితే మీరు యూజ్ చేయొచ్చు. నేనైతే టూ క్యాప్సిల్స్ని అయితే దీంట్లో యాడ్ చేస్తున్నాను. ఇవి చూడ్డానికి చాలా చిన్నగా ఉన్నా కూడా చాలా పవర్ఫుల్గా వర్క్ చేస్తాయండి. దీంట్లో అయితే నేను టూ క్యాప్సిల్స్ని అయితే ఇలాగ కట్ చేసి ఈ ఆయిల్ని దీంట్లో వేసేసి ఇలాగ మిక్స్ చేసేసి నేనైతే హెయిర్కి అప్లై చేస్తానండి. ఇది నేను వారంలో ఒకసారైనా తప్పకుండా పెట్టుకోవడానికి ట్రై చేస్తాను. మీరు కూడా మీరు యూజ్ చేసిన తర్వాత మీ రిజల్ట్ని నాతో షేర్ చేసుకోండి, ఎందుకంటే చాలా పవర్ఫుల్గా వర్క్ చేస్తుంది. నేను చెప్పాను కదా, ఈ రెమెడీ యూజ్ చేసి చాలా మందికి అయితే మంచి రిజల్ట్ వచ్చిందని నాతో కామెంట్ సెక్షన్లో కూడా షేర్ చేసుకున్నారు. మీకు ఇక్కడ నేను స్క్రీన్ పైన కూడా ఇస్తానండి, ఎందుకంటే అంత పవర్ఫుల్గా వర్క్ అవుతుంది. చాలామందికి కూడా వర్క్ అయింది కాబట్టి నేనైతే మళ్ళీ కూడా ఈ రెమెడీని మీ అందరికీ కూడా షేర్ చేస్తున్నాను. ఇలా మొత్తంగా మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత మనకి ఇది రెడీ అయిపోయిందండి. చూసారు కదా, మొత్తం ఇలాగా రెడీ అయిపోయింది. ఇంకా ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ జెల్ని అయితే మనం ఇప్పుడు హెయిర్కి అప్లై చేసేసుకోవడం అండి. ఇది దీంట్లో ఏంటంటే కాటన్ని డిప్ చేసేసి మీ హెయిర్ రూట్స్కి తగిలేలాగా, అంటే జుట్టు కుదుళ్ళకు పట్టుకునేలాగా ఎక్కువగా అప్లై చేసేయండి. ఇది వారంలో ఒకసారి మీరు అప్లై చేసుకుంటే సరిపోతుందండి. ఇలాగా హెయిర్ రూట్స్ దగ్గర ఎక్కువగా అప్లై చేయండి, ఎందుకంటే జుట్టు కుదుళ్ళు గట్టిపడి జుట్టు అంటే ఎక్కువగా హెయిర్ ఫాల్ అనేది కంట్రోల్ అవుతుంది. అలాగే dandruff ప్రాబ్లమ్స్ ఉన్నా ఇంకా ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా పోతాయండి. ఇది న్యాచురల్ రెమెడీ, మన ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న రెమెడీ కాబట్టి మీకు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కానీ ఏమీ ఉండవండి. ఇలాగ మీరు తప్పకుండా చేసుకోండి. ఇలా మొత్తం కూడా ఈ జెల్ని మొత్తం హెయిర్కి అప్లై చేసేసి ఇలాగ ఒక వన్ అవర్ ఉంచేసుకోండి. వన్ అవర్ ఉంచేసుకొని నార్మల్ వాటర్తో మీరు ఏ షాంపూ యూజ్ చేస్తారో ఆ షాంపూ పెట్టేసుకొని మొత్తం కూడా హెయిర్ వాష్ చేసేసుకోండి. ఇలాగ మీరు వారంలో ఒకసారైనా చేయడానికి ట్రై చేయండి. తప్పకుండా మీ హెయిర్ ఫాల్ కంట్రోల్ అవుతుంది. మీ జుట్టు పెరగడం అనేది మీరే చూస్తారండి. ఎందుకంటే ఈ రెమెడీని నేను ఆల్రెడీ మీకు షేర్ చేశాను. చాలా మందికి అయితే రిజల్ట్ కూడా వచ్చిందండి. మాకైతే మంచి రెమెడీ షేర్ చేశారక్క, మేమైతే ఈ రెమెడీ యూజ్ చేసిన తర్వాత మాకు మంచి రిజల్ట్ అయితే కనిపించిందని చాలామంది అయితే నాకు కామెంట్స్లో షేర్ చేసుకుంటున్నారు. అందుకనే మీ అందరికీ కూడా మళ్ళీ యూజ్ అవుతుందని నేను చెప్తున్నానండి. చాలా పవర్ఫుల్ రెమెడీ. మీరు ఈ వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు వాచ్ చేయండి. అలాగే మీరు తప్పకుండా ప్రిపేర్ చేసుకొని మీ ఇంట్లో ఇది యూజ్ చేసిన తర్వాత నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఇది ఎవరైనా కూడా యూజ్ చేయొచ్చండి, పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరికైనా పనిచేస్తుంది. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవండి. చాలామంది అయితే కామెంట్స్లో ఇలా అడుగుతున్నారండి, అక్క మీరు యూజ్ చేసే ఆయిల్స్ కానీ అలాగే షాంపూస్ కానీ, అంటే క్యాస్టర్ ఆయిల్ అలాగే ఆల్మండ్ ఆయిల్ ఇవన్నీ చూపిస్తున్నారు కదా, ఇవన్నీ కూడా మేము ఎక్కడ నుండి పర్చేస్ చేయాలి అని అడుగుతున్నారు. నేనైతే డిస్క్రిప్షన్లో లింక్స్ ఇస్తానండి. అంటే అమెజాన్లో, ఫ్లిప్కార్ట్లో ఎక్కడైనా కూడా ఈ ఆయిల్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి. మీకు దగ్గరలో ఉన్న సూపర్ మార్కెట్స్లో కూడా అవైలబుల్గా ఉంటాయి. ఒకవేళ అలా మాకు దొరకవు మాకు అని అనుకునే వాళ్ళైతే నేనైతే వీడియో స్టార్టింగ్లో అయితే ప్రోడక్ట్స్ అయితే ట్యాగ్ చేస్తానండి. మీరు అక్కడ నుండి కూడా మీరు ఈ ఆయిల్స్ని వీటిని పర్చేస్ చేసుకోవచ్చు. చాలా మంచి బెస్ట్ రిజల్ట్ అయితే వస్తాయండి. నేను ఈరోజు చూపించిన ఈ రెమెడీ అయితే మీ అందరికీ కూడా నిజంగా చాలా హండ్రెడ్ పర్సెంట్ పవర్ఫుల్గా వర్క్ అవుతుంది. మీరు ఎవరైనా యూజ్ చేసిన వాళ్ళు ఉంటే నాతో కామెంట్ సెక్షన్లో మళ్ళీ షేర్ చేసుకోండి. మన వ్యూయర్స్ కూడా చాలామంది తెలుసుకుంటారు కదా, వాళ్ళకు కూడా యూజ్ అవుతుందండి.
ఇంకా ఇంతే అండి ఈరోజు వీడియో. ఈరోజు వీడియో నేను ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. మీ అందరికీ ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి కూడా షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ మన ఛానల్ని. ఓకే అండి, thanks for watching this video.